నమస్తే, T&T Telugu world స్వాగతం. కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది.
valmiki ఎవ్వరికీ పరిచయం అవసరం లేని పేరు. రామాయణాన్ని కళ్లకు కట్టినట్టుగా అద్భుతమైన శ్లోకాలతో ఈ ప్రపంచానికి అందించిన గొప్ప పుణ్యపురుషుడు. అసలు valmiki ఎవరు? అతని తల్లిదండ్రులు ఎవరు? అతని వంశం ఏమిటి? ఎలా దొంగ అయ్యాడు? ఎలా మహర్షి అయ్యాడు? valmiki maharshi ramayana రచనకు ప్రేరణగా నిలిచినది క్రౌంచ పక్షి మరణం అని చెప్తారు. అది ఎంతవరకు నిజం? ఇలాంటి అనేక ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. valmiki, ఆ పేరే ఆశ్చర్యకరమైనటువంటి పేరు. valmiki అంటే అర్థం పుట్టలోంచి బయటకు వచ్చిన వారు అని. కాబట్టి వాల్మీకము నుంచి ఉద్భవించినటువంటి వారు కాబట్టి వారికి valmiki పౌరుషనామం వచ్చింది. అసలు valmiki మహర్షి యొక్క జీవిత వృత్తాంతం ఏమిటి? అసలు valmiki ఎవరు అనే ఈ ప్రశ్న స్కాంద పురాణంలో వివరించారు. స్కాంద పురాణంలో వ్యాస భగవానుడు సనత్కుమారుని అడిగాడు, valmiki ఎవరు? ఆదికావ్యమైనటువంటి రామాయణాన్ని రచించగలిగినటువంటి సమర్థత valmiki మహర్షికి ఎక్కడి నుంచి వచ్చింది? ఎందువల్ల వచ్చింది? నాకు చెప్పవలసింది అని అడిగితే అప్పుడు సనత్ కుమారుడు ఇలా చెప్పాడు. valmiki మహర్షి యొక్క అంశ చాలా ఆశ్చర్యకరమైనది. పూర్వం సుమతి, కౌశికి అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. ఆ దంపతులకు అగ్నిశర్మ అనబడేటువంటి కుమారుడు జన్మించాడు. కానీ అగ్నిశర్మకి బాల్యంలో తండ్రి గారు వేదాన్ని నేర్పిస్తే తగినంతగా అబ్బలేదు. కానీ తండ్రి గారు కష్టపడి వేదం నేర్పుతున్నారు. అగ్నిశర్మ ఆ వేదాన్ని నేర్చుకుంటున్నాడు. కానీ అంత ఫలితం లేకపోయేది. ఇది ఇలా ఉండగా అగ్నిశర్మ పెరిగి పెద్దవాడయ్యి వివాహం కూడా చేసుకున్నాడు. ఆ రోజులలో బ్రాహ్మణులు ఒకరు దానం ఇచ్చినటువంటి వాటితో ధర్మము చేత జీవనం చేసేవారు. అది కూడా ఎంతో అవసరం పడితేనే దానం పెట్టేవారు, లేకపోతే దానం పట్టేవారు కాదు. అటువంటి స్థితిలో రాజ్యమంతా కరువు వచ్చింది. రాజ్యమంతా అలమటించిపోతున్నటువంటి రాజ్యంలో దాన ధర్మాలు ఎక్కడి నుంచి జరుగుతాయి? దాన ధర్మాలు లేకపోవటంతో అగ్నిశర్మ కుటుంబానికి ఆహారం లభించలేదు. అగ్నిశర్మ తన భార్యని, తల్లిదండ్రులు అయినటువంటి సుమతి, కౌశికిని తీసుకుని అరణ్యంలోకి ప్రవేశించి అక్కడ నదీ తీరాన ఒక కుటీరం నిర్మించుకొని అక్కడ దొరికిన కందమూలాలు, తేనె మొదలైనవి తెచ్చుకొని జీవనం గడుపుతూ ఉన్నారు. అగ్నిశర్మ వేదం తగినంతగా నేర్చుకోకపోవటం వలన ధర్మ అవగాహన లోపించటం చేత అరణ్యంలో తిరిగేటటువంటి దారి దొంగలతో అతనికి స్నేహం కుదిరింది. వారితో స్నేహం చేశాడు. వచ్చిపోయేటటువంటి వారందరినీ వేధించి వారి దగ్గర ఉన్నటువంటి సొమ్మును అపహరించటానికి అలవాటు పడ్డాడు.
ఆయన ఒకనాడు అటుగా వెళుతున్న మహర్షులను చూశాడు. మహర్షుల దగ్గర ఏమి ఉంటాయి? మహర్షుల దగ్గర వాళ్ళు కట్టుకున్నటువంటి వస్త్రాలు, చేతిలో ఉన్నటువంటి బ్రహ్మదండం, కమండలం ఉన్నాయి. దొంగ వాడికి ఏది దొరికినా లాభమే కదా, అది కష్టపడి సంపాదించలేదు కదా. అందుకే అగ్నిశర్మ ఋషులను అడ్డగించి మీ దగ్గర ఉన్నటువంటి ఈ వస్త్రములు, బ్రహ్మదండం మొదలైనటువంటి అన్నిటినీ కింద పెట్టండి, లేకపోతే ప్రాణాలు తీసేస్తానని బెదిరించాడు. అప్పుడు అత్రి మహర్షి ఇలా అన్నారు, ఏమయ్యా, దేనికోసం ఇంత కష్టపడి ఇతరుల యొక్క ప్రాణాలను కూడా తీసి నువ్వు ఈ సంపాదన ఇలా సంపాదిస్తున్నావు అని అన్నాడు. అప్పుడు అగ్నిశర్మ, నా పొట్ట పోసుకోవటానికి, నన్ను నమ్ముకున్నటువంటి నా భార్య బిడ్డలను పోషించటానికి అని చెప్పాడు. నీ పొట్ట పోసుకోవటానికి వారి పొట్ట పోసుకోవటానికి ఇంతకన్నా వేరొక వృత్తిని దొరకలేదా? ఇంత కష్టపడి సంపాదిస్తున్నావు, ఇంత పాపమును మూట కట్టుకుంటున్నావు. ఇన్ని పాపములు మూట కట్టుకుని నువ్వు సంపాదించినటువంటి ధనాన్ని నీ కుటుంబానికి ఇస్తున్నావు. సంపాదనలో నీ కుటుంబానికి వాటా ఇస్తున్నావు సరే, మరి నీ పాపంలో ఎంత ఫలితాన్ని నీ కుటుంబానికి ఇస్తున్నావు? మీ కుటుంబ సభ్యులు కూడా పాపపు వాటా తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నారో లేదో వెళ్ళి అడిగిరా అన్నారు. ఈ మాట ఏదో కొంచెం ఆలోచించాల్సిందిగా అనిపించింది అగ్నిశర్మకు. సరే, నేను వెళ్ళి అడుగుతాను, మీరు ఇక్కడే ఉండండి, వెళ్ళిపోకండి, నేను మళ్ళీ వస్తానన్నాడు. వెళ్ళిపోము, ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటామన్నారు ఋషులు. అగ్నిశర్మ వెళ్ళి తల్లిని అడిగాడు, తండ్రిని అడిగాడు, భార్యని అడిగాడు, బిడ్డలను అడిగాడు. వాళ్ళు ఇలా అన్నారు, పోషించటం నీ కర్తవ్యం, నువ్వు పోషిస్తున్నావు. ఎలా పోషిస్తున్నావు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు అది మాకు అనవసరం. నువ్వు తెచ్చినది మేము తింటున్నాం, కానీ దానివల్ల వచ్చే పాపపుణ్య ఫలితాలు మేము తీసుకోము. ఇది నీవే తీసుకోవాలి, నువ్వు ఎలా తీర్చాలి అనేది నీ ఇష్టం, అందులో వాటా మేమేం పుచ్చుకోము అని అన్నారు. అగ్నిశర్మకి చాలా బాధ కలిగింది. ఇన్నాళ్ళు ఇన్ని పాపాలు చేశాను, ఇప్పుడు ఫలితం పుచ్చుకునేవాడు ఎవరూ లేరు, నేనే ఫలితాన్ని అనుభవించాలి. ఈ మాట చాలా కష్టంగా అనిపించింది అగ్నిశర్మకు. ఇప్పుడు ఎవరు రక్షిస్తారు అనుకున్నాడు. చేసినటువంటి పాపములు నివృత్తి కావాలి. ఆ సమయంలో ఆయనకున్న కోరిక రామాయణం రాయటం కాదు. ఆయన ఇంత పాపం నేను మూట కట్టుకున్నాను, దీని వాటా వేసుకునేవాడు లేడు, కాబట్టి పాపం నాకు ఎలా పోతుంది అని బెంగ పెట్టుకున్నాడు. పరుగు పరుగున మళ్లీ ఋషుల దగ్గరికి వచ్చి పశ్చాత్తాపంతో కన్నీరు కార్చి నా పాపాలు పోయేటటువంటి మార్గాన్ని ఉపదేశించమని కోరాడు. అప్పుడు ఋషులు అత్రి మహర్షి వంక తిరిగి, మహానుభావ, నీ మాటల వల్ల కదా ఇతను ఇంత మారాడు, మీరే అతనికి ఏదైనా ఉపదేశం చేయండి అని అన్నారు. అగ్నిశర్మకి ఆ రోజు అత్రి మహర్షి ఏం ఉపదేశం చెయ్యలేదు.
కేవలం ఒక్క జ్ఞానమును మాత్రమే ఇచ్చారు. నువ్వు అంతర్ముఖుడై జ్ఞానమును పొందవలసి ఉంది, ధ్యానం చెయ్యని చెప్పారు. ఆయన జ్ఞాన నిమగ్నుడయ్యాడు. బాహ్య ప్రపంచంలో ఉండేటటువంటి విషయముల పట్ల అనురక్తి కలిగితే ఇంద్రియాలు విచ్చలవిడిగా తిరుగుతాయి. ఎప్పుడైతే ఇంద్రియాలు వెనక్కి తిరిగి ఒక లక్ష్యం మీద కేంద్రీకృతమైతే ఇంద్రియాలు ఏకోన్ముఖమైపోయి ధ్యానంలో ఉండిపోతారు అని చెప్పి ఋషులు వెళ్ళిపోయారు. అగ్నిశర్మ ఋషులు చెప్పినట్లు ఏకోన్ముఖుడై ధ్యానం చేశాడు. పదమూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఋషులు అదే బాటలో వచ్చారు. అగ్నిశర్మ వంటి మీద పుట్టలు కట్టాయి. ఆ పుట్టల నుండి అతని తేజస్సు వెలువడుతుంది. అతని తేజస్సును చూసి మనం ఎప్పుడో ఇటుగా వెళుతూ ఉపదేశం చేశాం కదా, ఇతనికి ఆ వ్యక్తే ఇక్కడ ఉన్నాడు అని ఆశ్చర్యపోయాడు. శరీరం మీద ఉన్న పుట్టలను కూడా పట్టించుకోకుండా ఏకోన్ముఖుడై ధ్యానం చేస్తున్నావు కనుక నిన్ను valmiki అని పిలుస్తారు. నువ్వు పుట్టలో నుంచి బయటకు రా అని చెప్పారు. అది విని valmiki పుట్టలో నుంచి బయటకు వచ్చి ఋషుల పాదాలకు నమస్కారం చేసి నన్ను ఏం చేయమంటారు అని అడిగాడు. అప్పుడు వారు ఉత్తరానికి వెళ్ళి ధ్యానం చెయ్యి అని చెప్పారు. అప్పుడు valmiki కుశస్థలి అనే ప్రదేశానికి వెళ్ళి విశేషముగా పరమశివుని ఆరాధన చేశారు.
తపోధనుడు అయిన నారదుడు వాంగ్మయవేత్తలలో ముఖ్యుడు, మహర్షులలో శ్రేష్ఠుడు. ఎప్పుడూ వేదాధ్యయనము చేసుకుంటూ తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన్ను valmiki maharshi చూసి ఈ విధంగా ప్రశ్న చేశాడు. ఓ మహర్షి, సకల సద్గుణ సంపన్నుడు, పరమ పరాక్రమవంతుడు, ధర్మజ్ఞుడు, సత్యవ్రతుడు, అచల సంకల్పుడు, పరాపరాగతుడు, సదాచార సంపన్నుడు, సర్వభూతహితుడు, సర్వశాస్త్రజ్ఞుడు, సర్వకార్య ధురంధరుడు, ఏకరూప ప్రియదర్శనుడు, ధైర్యవంతుడు, కాంతిమంతుడు, కోపము రానివాడు, అసూయ లేనివాడు, యుద్ధంలో దేవతలనైనా జయించగలవాడు ఎవడైనా ఒక్కడు ఇప్పుడు ఈ లోకంలో ఉన్నాడా? అటువంటి వాడు ఎవడైనా ఉన్నట్లయితే తాము తప్పకుండా వాణ్ణి ఎరిగి ఉంటారు. చెప్పవలెను, తెలుసుకోవలెను అని నాకు చాలా కుతూహలంగా ఉంది. ముల్లోకాలు సంచారం చేసే నారదుడు ఈ ప్రశ్నకు నవ్వి, నాయనా చెప్పుతాను విను. నువ్వు చెప్పిన అన్ని గుణాల కలవాడు ఈ భూలోకంలో ఉండడు. అయినప్పటికీ ఇప్పుడు ఒకడు ఉన్నాడు. అతడు ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాడు, రాముడు అని ప్రసిద్ధికెక్కినాడు అంటూ
రామకథ అంతా సంగ్రహముగా చెప్పివేశాడు.
నారద మహర్షి చెప్పిన రామకథను అంతా valmiki maharshi విన్నాడు, విస్మితుడైపోయాడు. అంతటా ఆ ధర్మాత్ముడు ఆయన శిష్యులు నారద మహర్షిని స్తోత్రము చేశారు, యథావిధిగా పూజ చేశారు. అంతటా నారద మహర్షి valmiki మహర్షిని కౌగిలించుకొని,
పోయి వస్తాను అని వీడ్కోలు చెప్పి ఆకాశ మార్గాన దేవలోకము వెళ్ళిపోయాడు. అప్పుడు వాల్మీకి మహర్షి మధ్యాహ్న స్నానానికి బయలుదేరాడు. జాహ్నవి నదీ సమీపములో ఉన్న తమసా నదీ తీరము దగ్గరకు వెళ్ళాడు. బురద లేకుండా ఉన్న రేవును అక్కడ చూశాడు. వెంటనే ఉన్న శిష్యుడితో, భరద్వాజ చూడు, సత్పురుషుడి మనస్సుకు మల్లే ఈ నదీ జలాలు నిర్మలముగా ఉన్నవి. ఈ రేవును చక్కగా ఉంది. నాయన, కలసము కింద పెట్టు, వాక్కు వల్కలము ఇవ్వు. మనోహరము అయిన ఈ తమసా నదిలోనే నేను స్నానము చేస్తాను అన్నాడు. భరద్వాజుడు అందించిన వల్కాల్ని తీసుకుని వాల్మీకి మహర్షి ఆ వనరామణీయకాన్ని చూస్తూ అడుగులు వేయసాగాడు. ఎప్పుడూ ఎడబాయకుండా తిరిగే క్రౌంచ పక్షుల జంట ఒకటి కనిపించింది. ఆ రెండు పిట్టలు మహామధురముగా పాడుతూ ఉన్నవి. ఎర్రటి గొద్ది జుట్టుతో ఉన్న పోతు పిట్ట పాడుతూ పాడుతూ రతి పారవస్యంతో పెంటి పిట్టను తన సొగసు అయిన రెక్కలతో కప్పివేసింది. నిష్కారణముగా పిట్టలను కొట్టే పాపాత్ముడు ఒక బోయవాడు అక్కడ వాల్మీకి మహర్షి ఉన్నాడు అని అయినా లెక్క చేయకుండా ఆ జంటలో పోతు పిట్టను కొట్టాడు. అది నేల కూలింది. దాని ఒండ్లంతా నెత్తురుమయం అయింది. నేల మీద నెత్తురులో పొరలాడసాగింది. ఆ పోతుపిట్టను చూస్తూ పెంటిపిట్ట జాలి పుట్టెటు ఏడవసాగింది. నేల కూలిన క్రౌంచ పక్షిని వాల్మీకి మహర్షి చూశాడు. ఆ ధర్మాత్ముడికి జాలి వేసింది. ఏడుస్తూ ఉన్న పెంటి క్రౌంచ వంక చూసినాడు. ఆ మహాత్ముడి హృదయం ద్రవించింది. ఆ సమయంలో రతి పారవస్యముతో మైమరచిపోతూ ఉన్న సమయంలో ఆ పోతుపిట్టను బోయవాడు కొట్టి చంపి వేయడము అధర్మము అని వాల్మీకి మహర్షికి తోచింది. బోయవాణ్ణి చూస్తూ, ఓ కిరాతుడా, మన్మథ పరవశము అయిన ఉన్న క్రౌంచ పిట్టల జంటలో ఒకదాన్ని నీవు చంపివేశావు. ఇక నీవు అట్టే కాలము బ్రతకకూడదు అన్నాడు. ఈ వాక్యము అప్రయత్నముగా ఛందోబద్ధముగా వాల్మీకి మహర్షి నోటి వెంట వెలువడింది. అందుకు ఆయన ఆశ్చర్యపోయాడు. క్రౌంచ పిట్టను చూసి శోకార్తుణ్ణి అయ్యి నేను ఏ విధంగా మాటలు అన్నాను అని ఆలోచించటం మొదలుపెట్టాడు. వాల్మీకి మహర్షి మతిమంతుడు, మహాప్రాజ్ఞుడు, వాక్య విశారదుడు. మనసా నిశ్చయించుకున్నాడు. శిష్యుణ్ణి చూసి నేను శోకార్తుణ్ణి అయ్యి అన్న వాక్యము సమాక్షర పాదబద్ధము అయిన పద్యముగాను తంత్రుల మీద ఆలాపించి లయతో పాడటానికి అనువైన గీతముగాను నా నోటి వెంట వచ్చింది. ఇటువంటి ఛందస్సు ఇది వరకు లేదు. దీనిని శ్లోకము అంటాను అని అన్నాడు.
భరద్వాజుడు వినయ సంపన్నుడు మాత్రమే కాడు, సమస్త శాస్త్రాలు అభ్యసించినవాడు. వాల్మీకి మహర్షి నోటి వెంట వచ్చిన వాక్యము తన నోటితో అని చూశాడు. వాల్మీకి మహర్షి చెవులారా విన్నాడు, సంతోషించాడు. వాల్మీకి మహర్షి అంతటా ఆ తమసా నదిలో యథావిధిగా స్నానం చేసినాడు. అప్రయత్నముగా తన నోటి వెంట వచ్చిన శ్లోకాన్ని గురించి, శ్లోకార్థాన్ని గురించి ఆలోచించుకుంటూ ఆశ్రమానికి వెళ్ళాడు. భరద్వాజుడు కలసము నిండా నీళ్లు తీసుకొని ఆయన వెనక నడవసాగాడు. ఇద్దరూ ఆశ్రమానికి చేరారు. వాల్మీకి మహర్షి పర్ణశాలలో కూర్చొని మధ్యాహ్నిక కృత్యాలను నెరవేరుస్తూ ఉన్నప్పటికీ బోయవాడు క్రౌంచపక్షిని చంపటము, తన నోటి వెంట అప్రయత్నంగా ఛందోబద్ధము అయిన వాక్యము దొర్లటము మొదలైన విషయాల మీదే మనస్సు పోయింది. ఆ సమయాన బ్రహ్మదేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. వాల్మీకి మహర్షి ఆశ్చర్యచకితుడయ్యాడు. చటుక్కున లేచి నుంచున్నాడు. నోట మాట పెగలలేదు. పరిశుద్ధ హృదయముతో నమస్కారం చేశాడు. బ్రహ్మదేవుణ్ణి ఎగాదిగా చూశాడు. క్షణం లేసములో తప్పరిల్లినాడు. అంతటా బ్రహ్మదేవుడికి అర్ఘ్యము పాద్యము ఇచ్చాడు. కూర్చోటానికి ఉత్తమమైన ఆసనాన్ని చూపించాడు. బ్రహ్మదేవుడు కూర్చున్న తర్వాత ఆయన్ని స్తోత్రము చేశాడు. ప్రదక్షిణము చేసి సాష్టాంగ నమస్కారాన్ని సమర్పించాడు. బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షిని కుశలము అడిగి కూర్చున్నాడు. వాల్మీకి మహర్షి బ్రహ్మదేవుడి ఎదుటుగానే కూర్చున్నాడే కాని ఆయన మనస్సు మళ్లీ క్రౌంచపిట్టల మీదకే పోయింది. ఆ సమయంలో రతిపారవస్యములో మైమరచిపోయి మనోహరముగా క్రౌంచపిట్ట పాడుతున్న సమయంలో ఆ పాపాత్ముడు బోయవాడు దాన్ని కొట్టి చంపివేశాడు. ఎంత ఘోరం జరిగింది అనుకుంటూ శోకపరాయణుడు అయిపోయినాడు. తాను అన్న శ్లోకము మళ్లీ మనసులో అనుకోవడము మొదలుపెట్టాడు. బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షిని చూసి నవ్వుతూ, ఓ మహర్షి, నీవు చెప్పింది శ్లోకమే, ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ సరస్వతి నా వల్లనే నీ నోటి వెంట వెలువడింది. నీవు రామకథను అంతా అటువంటి శ్లోకాలలో చెప్పాలి. రాముడు అంతటి వాడు ఈ భూలోకంలో ఎక్కడా లేడు. ఆ రామచరితము నీ విన్నది విన్నట్టుగా విస్తరించి చెప్పాలి. ఇంతవరకు నిగూఢముగా ఉన్న అనేక విషయాలు నీకు ఒక్కడికే గోచరిస్తాయి. నీవు చెప్పే కావ్యములో ఒకటన్నీ ఆనృతము ఉండదు. నీవు చెప్పేది ఆది కావ్యమవుతుంది, మహాకావ్యమవుతుంది, పుణ్యకావ్యము అవుతుంది. ఓ మహర్షి, ఈ ప్రపంచంలో మహానదులు మహాపర్వతాలు ఉండేటంత వరకు నీవు చెప్పే రామాయణ కావ్యము ప్రచారములో ఉంటుంది. అటు ఊర్ధ్వలోకములోనూ ఇటు భూలోకములోనూ నీ కావ్యముతో పాటు నీవున్న శాశ్వతముగా జీవించి ఉంటావు అని చెప్పి బ్రహ్మదేవుడు అంతర్ధానం అయిపోయినాడు. వాల్మీకి మహర్షి ఆయన శిష్యులు పరమానంద భరితులు అయినారు.
శిష్యులు మా నిషాద శ్లోకము వల్లన వేయసాగారు. పదే పదే వల్లించటం వల్ల సమాక్షర పాదబద్ధము అయి ఆ శ్లోకము నిజంగా శ్లోకమయ్యింది. అంతట రామాయణ కావ్యము చెప్పవలను అని వాల్మీకి మహర్షికి బుద్ధి పుట్టింది. గంభీరమైన అర్థాలతోనూ మనోహరమైన శబ్దాలతోనూ సుసంగతమైన వాక్యాలతోనూ ఉత్తమోత్తమమైన శ్లోకాలతోనూ రామాయణము మహాకావ్యము వాల్మీకి మహర్షి చెప్ప సంకల్పించుకున్నాడు. నారద మహర్షి చెప్పిన కథనే కాకుండా రామకథను గురించి మిగతా వివరాలను అన్నిటినీ గురించి వాల్మీకి మహర్షి ఆలోచించారు. కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి ప్రాచీనాగ్ర దర్భాసనము మీద కూర్చున్నాడు. చేతులు జోడించి ధ్యానం చేయసాగాడు. దశరథ మహారాజు, ఆయన భార్యలు, సీతారాములు, వారి వారి మాటలు, వారి వారి నడకలు, వారి వారి ప్రవర్తనలు, సీతారామ లక్ష్మణుల అరణ్యవాసము, పౌలస్త్యవధము మొదలైనవన్నీ బ్రహ్మానుగ్రహము వల్ల ఆయన కన్నుల ఎదుట పొడగట్టినవి. ఆయా వ్యక్తులను గురించి నిగూఢ విషయాలు అన్నీ ఆయనకు కరతలామలకము అయినవి. వాల్మీకి మహర్షి అంతటా చెవులకు ఇంపుగా మనస్సుకు ఉల్లాసముగా ఉండేటట్లు ధర్మార్థ కామాలను వివరిస్తూ నారద మహర్షి సంగ్రహముగా చెప్పిపోయిన క్రమాన రామకథను విస్తరించి అమూల్యమైన రత్నాలు దొరికే మహాసముద్రము మాదిరిగా రామాయణ మహాకావ్యమును చెప్పారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.